నమస్కారం అండి. చాలామంది ఏంటంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ నుంచి ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు. సార్, మా గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్నాయి, మనకు స్కానింగ్ చేయించుకుంటే గాల్ బ్లాడర్లో రాళ్ళు ఉన్నాయని చెప్పారండి. వాటికి ఆపరేషన్ చేయాలంటున్నారు. మళ్ళీ ఆపరేషన్ చేసినా కూడా తగ్గుతుందా? మరి ఆపరేషన్ చేస్తే ఎట్లా ఉంటుందంటే మొత్తం గాల్ బ్లాడర్ తీసేయాలని చెప్తున్నారండి. దానివల్ల మాకు కొంచెం భయంగా ఉంది, ఆపరేషన్కి వెళ్ళాలని ఇంట్రెస్ట్ లేదు, కొంచెం మెడిసిన్స్ వల్ల తగ్గుతుందా అని అడుగుతుంటారండి. కాబట్టి గాల్ బ్లాడర్ స్టోన్స్ అనేటివి కొలెస్ట్రాల్ స్టోన్స్ అంటామండి. ఇప్పుడు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయనుకోండి, అవి ఎక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల, మనకు ఎక్కువ వాటర్ తీసుకుంటే కిడ్నీలో రాళ్ళన్నీ మెల్లమెల్ల కరిగిపోతుంటాయి. మళ్ళీ కిడ్నీలో రాళ్ళు ఫామ్ అవడానికి ముఖ్య కారణం కూడా నీరు లేకపోవడం. అంటే మనం వాటర్ తీసుకోకుండా కూడా కిడ్నీలో ఫామ్ అవుతాయి. కాబట్టి ఇలా గాల్ బ్లాడర్లో అలా కాదండి. ఎందుకంటే మనకు బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది కదా శరీరంలో, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ అంటాం. ఈ బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏంటంటే ఎక్కువగా మన రక్తనాళాలో పేరుకుపోయినప్పుడు ఆ లివర్లో ఏంటంటే ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేటిది క్లీన్ చేసేసి మళ్ళీ మంచి రక్తాన్ని పంపిస్తుంటుంది. కాబట్టి ఏం చేయాలి ఇప్పుడు మనం? బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేటిది మన లివర్ ఎక్కువగా స్ట్రెయిన్ అయినప్పుడు కొంచెం ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ మన గాల్ బ్లాడర్లో కూడా స్టోర్ అవుతుంది. దానివల్ల కొలెస్ట్రాల్ స్టోన్స్ ఫామ్ అవుతాయి. కాబట్టి ఈ ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్కు మన హోమియోపతిలో కాన్స్టిట్యూషన్ పద్ధతి ద్వారా మనం పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చండి.